కామారెడ్డి జిల్లా తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు ఉమ్మడి జిల్లాల ఎమ్మెల్సీ కవిత ఆదివారం రోజు బాన్సువాడ పట్టణానికి విచ్చేశారు. ఆమెతో పాటు మాజీ శాసనసభ్యులు జాజుల సురేందర్, మాజీ జెడ్పీ చైర్మన్ దఫేదర్ రాజు, విఠలరావు, మహిళా నాయకురాలు అయేషా ఫాతిమా, సుమిత్రానంద్ పాల్గొన్నారు. సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ మహిళా కార్యకర్తలు మంగళహారతులు, బతుకమ్మలు, బోనాలతో ఘనంగా స్వాగతం పలికారు. ఈ క్రమంలో పట్టణంలో నిర్వహించిన ర్యాలీలో ఆమె పాల్గొన్నారు. అనంతరం బీఆర్ఎస్ పార్టీ నాయకులు షేక్ జుబేర్ నివాసంలో మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ బాన్సువాడ నియోజకవర్గంలో బంగారం లాంటి నిజాయితీ గల కార్యకర్తలు ఉన్నారని అన్నారు. రాజకీయ పార్టీలో నాయకులు ఉంటారు, పోతారు, కానీ కార్యకర్తలు నిజాయితీగా పనిచేస్తారని అన్నారు. బీఆర్ఎస్ పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు నియోజకవర్గ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి కాంగ్రెస్ పార్టీలో చేరి కేసీఆర్ ను ప్రజలను మోసం చేశారని ఆరోపించారు. కేసీఆర్ అధికారంలో ఉన్నప్పుడు బాన్సువాడ నియోజకవర్గ అభివృద్ధికి పోచారం శ్రీనివాసరెడ్డి అడిగిందే తడవుగా మారుమాట మాట్లాడకుండా నిధులు మంజూరు చేశారని గుర్తు చేశారు. పది సంవత్సరాల కాలంలో అభివృద్ధికి పదివేల కోట్లు నిధులు తెచ్చారని తెలిపారు. పోచారం శ్రీనివాసరెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం దగ్గర వెయ్యి కోట్లు తీసుకోగలరా అని డిమాండ్ చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం మాయ మాటలతో, ఆచరణ సాధ్యం కాని హామీలతో అధికారంలోకి వచ్చి ప్రజలను మోసం చేసిందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం కోతల ప్రభుత్వం, చేతల ప్రభుత్వం కాదని ఎద్దేవా చేశారు. బీఆర్ఎస్ పార్టీ ఇచ్చిన నిధులతోనే బాన్సువాడ నియోజకవర్గం అభివృద్ధి చెందిందని ఛాలెంజ్ చేశారు. ఏమి అభివృద్ధి చేస్తానని పోచారం శ్రీనివాసరెడ్డి పార్టీ మారారని ప్రశ్నించారు. ఆటో డ్రైవర్లకు జీవనాభృతి పన్నెండు వేలు ఇవ్వాలని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నిలదీశారు. బీఆర్ఎస్ హయాంలో ప్రభుత్వ ఆసుపత్రుల్లో ప్రసవాలు ఎక్కువగా జరిగేవి, కానీ ఇప్పుడు ఆ పరిస్థితి కనబడటం లేదన్నారు. ప్రజలు ప్రైవేట్ ఆసుపత్రులకు వెళ్తున్నారని అన్నారు. బాన్సువాడ నియోజకవర్గ ప్రజలకు అండగా ఉంటానని టీఆర్ఎస్ పార్టీ శ్రేణుల్లో ఉత్సాహాన్ని నింపారు. రాబో రోజుల్లో బాన్సువాడ నియోజకవర్గంలో బీఆర్ఎస్ జెండాను ఎగురవేసే వరకు అలుపెరగని పోరాటం చేద్దామని నాయకులు, కార్యకర్తలకు పిలుపునిచ్చారు.
బాన్సువాడ ప్రజలందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరి అంత చరిత్ర తిరగరాసి వారిని గెలిపించి వారిని ఎమ్మెల్యేని చేస్తే, బీఆర్ఎస్ పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు, మనం అధికారం కోల్పోయి ఉన్నప్పుడు, ఎప్పుడైతే మన నాయకుడికి చాలా ఎక్కువ మన అవసరం ఉంటుందో కరెక్ట్ గా అదే టైంలో నాయకుడిని వదిలేసి బయటికి వెళ్ళిపోవడం అన్నది తెలంగాణ ప్రజలు, బాన్సువాడ ప్రజలు మరి పోచారం శ్రీనివాస్ రెడ్డి గారిని క్షమించరు అని చెప్పి నేను భావిస్తా ఉన్నాను. ఏం తక్కువ చేసినాం వారికి?
ఇన్ని నిధులు ఏ నియోజకవర్గానికి కూడా వచ్చిండవు. ముఖ్యమంత్రి గారి నియోజకవర్గానికి ఏ స్థాయిలో అయితే నిధులు ఇవ్వడం జరుగుతుందో అదే స్థాయిలో బాన్సువాడకు నిధులు ఇచ్చినటువంటి మహా వ్యక్తి కేసీఆర్ గారు. ఇవాళ నేను బాన్సువాడ గడ్డ నుండి పోచారం శ్రీనివాసరెడ్డి గారిని, పెద్దల్ని వారిని ప్రశ్నిస్తా ఉన్నాను. పది సంవత్సరాలలో కేసీఆర్ గారు పదివేల కోట్ల రూపాయలను బాన్సువాడకి ఇవ్వడం జరిగింది. అంటే సంవత్సరానికి దాదాపు వెయ్యి కోట్ల రూపాయలు. మరి పోచారం శ్రీనివాస శ్రీనివాసరెడ్డి గారిని నేను ప్రశ్నిస్తా ఉన్నా, ఇవాళ మీరు కాంగ్రెస్ పార్టీకి పోయినరు, నిధులు వస్తాయి, అధికారం ఉందని పోయినరు. మరి సంవత్సరానికి వెయ్యి కోట్ల నిధులు కాంగ్రెస్ పార్టీలో మీరు తీసుకొని రాగలుగుతారా అని నేను మీకు ఛాలెంజ్ చేసి అడుగుతా ఉన్నాను. ఏం అడగల కేసీఆర్ గారు, ఏదైతే చిన్న వినతి పత్రం పోచారం శ్రీనివాసరెడ్డి గారు ఇచ్చినా దాన్ని ఇమీడియట్ గా శాంక్షన్ చేసి ఇచ్చారు. ఎందుకోసం? బాన్సువాడ ప్రజల కోసం. మరి ఇవాళ ఆ ప్రజలకు పనికి రాకుండా మీరు పార్టీ మారడం ఎందుకని మేమందరం కూడా మిమ్మల్ని ప్రశ్నిస్తా ఉన్నాం. మరి రైతులంటే కేసీఆర్ గారికి పంచ ప్రాణాలు. వారి కోసం ఈ నియోజకవర్గంలో సిద్ధాప సిద్ధాపూర్ రిజర్వాయర్ ను, అట్లనే చందూర్ లిఫ్ట్ ఇరిగేషన్ ని, అట్లనే జాకోరా లిఫ్ట్ ఇరిగేషన్, ఇవన్నీ కూడా మనం శాంక్షన్ చేసుకోవడం జరిగింది. మరి అనేకమైనటువంటి చెక్ డ్యాంలు కూడా మనం కట్టుకోవడం జరిగింది. ఇవాళ ఆ పనులు ఎట్లా సాగుతున్నాయో మీ అందరికి కూడా తెలుసు. జాకోరా ఏదైతే కొనసాగేటటువంటి పనులు మరి పెండింగ్ లో పెట్టినటువంటి పరిస్థితి, ఆగిపోయినటువంటి పరిస్థితి. సంవత్సర కాలంగా కాంగ్రెస్ ప్రభుత్వంలో ఏ ఒక్క దగ్గర కూడా ఊర్లో కావచ్చు, డ్యామ్ లో కావచ్చు, ఒక తట్ట మట్టి కూడా ఎత్తిపోయలేదు. మరి అటువంటి పార్టీకి ఎందుకు పోయినట్టు పోచారం శ్రీనివాస్ రెడ్డి గారు బాన్సువాడ ప్రజలకు జవాబు చెప్పాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. వచ్చే బాన్సువాడ బంగారు వాడగా మారే. ఇక మరి మీకెందుకు పోచారం శ్రీనివాస్ రెడ్డి గారు మీరెందుకు పార్టీ మారింది అన్నటువంటి విషయాన్ని ఇక్కడ బాధతో, ఆవేదనతో, ఆక్రోశంతో బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు మిమ్మల్ని ప్రశ్నిస్తా ఉన్నారు. దీనికి మీరు జవాబు చెప్పాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదే విధంగా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలందరూ కూడా నేను మీకు పిలుపునిస్తా ఉన్నాను. కేసీఆర్ గారు ఎప్పుడు ఒక మాట చెప్తారు, నాయకులు ఉంటే ఉంటారు, పోతే పోతారు, కేవలం ప్రజలు మాత్రమే నాతో ఉంటారని చెప్తారు. ఇవాళ బీఆర్ఎస్ పార్టీతోని ప్రజలు ఉన్నారు, బీఆర్ఎస్ పార్టీతోని కార్యకర్తలు ఉన్నారు. మనందరం మళ్ళా చలిచీమల దండు కదిలినట్టు కదులుదాం, బాన్సువాడలో మళ్ళా గులాబీ జెండాను ఎగిరేద్దాం అని చెప్పి మీ అందరికి కూడా తెలియజేస్తూ, ధైర్యం కోల్పోవద్దు. ఎమ్మెల్యే పోతే పోయింది, ఇబ్బంది లేదు, మీకు నేనున్నా, నేను కూడా ఎమ్మెల్సీనే. ఉమ్మడి కరీం ఉమ్మడి నిజామాబాద్ జిల్లాకు నేను ఎమ్మెల్సీని. తప్పకుండా ఏ చిన్న కార్యక్రమం ఉన్నా పెద్ద కార్యక్రమం ఉన్నా నేను కూడా బాన్సువాడకు వస్తా. మళ్ళా బాన్సువాడలో గులాబీ జెండా ఎగిరేంత వరకు కూడా విశ్రమించనని కూడా మీ అందరికి తెలియజేస్తా ఉన్నాను.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.